నా పేరు మురళీదాసన్ అండి. నేను ప్లేస్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఎస్కి ఎస్పీజీఎస్లో, స్కూల్ ఆఫ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టడీస్లో. ప్లేస్మెంట్ మనం పిల్లలతో ఏం చేసామంటే ఫస్ట్ డిస్కషన్ చేసాం. అంటే ఇండివిజువల్ ఈచ్ అండ్ ఎవ్రీ పిల్లవానితో మనం ఒక ప్రొఫైల్ ప్రొఫైలింగ్ అంటాము, అలా చేసాము. అంటే ఏ పిల్లవానికి ఏం బ్యాక్గ్రౌండ్, అంటే వాడు బీకామ్లో ఏం చేశాడు, బీకామ్ కంప్యూటర్స్, బీకామ్ కామర్స్, పూరా మొత్తం బ్యాక్గ్రౌండ్ తీసుకున్నాక మనకు ఐడియా వచ్చింది యాక్చువల్లీ పిల్లవాని స్ట్రెంత్ ఏంది. ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాడు ఏమి బ్యాక్గ్రౌండ్ ఉండదు కానీ ఇప్పుడు వచ్చి IT తీసుకున్నాడు. సో అటువంటి వాళ్ళకి కొద్దిగా కష్టం అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది ఫైనాన్స్ వాళ్ళు, ఫైనాన్స్ వాళ్ళకు బీకామ్ బ్యాక్గ్రౌండ్ ఉంటే వాళ్ళకు సెలెక్షన్ కానీ ముందు నేర్చుకోవడానికి ఈజీ అవుతుంది. సో మనం ఏం చేసామంటే ఎవరెవరైతే పిల్లలు ఇంట్రెస్ట్ అందరి మనం ప్రొఫైలింగ్ అని చేసాం. ఆ ప్రొఫైలింగ్ తర్వాత ఏంటంటే మనకు ఒక ఐడియా వచ్చింది, ఈ పిల్లల బ్యాక్గ్రౌండ్ ఏంది, ఏం స్ట్రెంగ్త్ ఉన్నాయి, వాళ్ళు ఏం వీక్నెసెస్ ఉన్నాయి, వాళ్ళు ఎంత అంటే ఒక ఫస్ట్ కట్లోనే మనకు అన్ని విషయాలు తెలివై దాని తర్వాత మనం ఎప్పుడైతే ఈ కంపెనీస్ అరేంజ్ చేస్తామో, అంటే జనరల్గా ఏంటంటే మీరు ప్రతిసారి ఇంటర్వ్యూస్ అయినప్పుడు నేను స్వయంగా అక్కడ ఉంటాను. అక్కడ ఉండి ప్రతి ఒక్క పిల్లవాడు ఏమి యాక్చువల్లీ ఏం క్వశ్చన్స్ అడుగుతున్నాడు, ఏం చెప్తున్నాడు, అవన్నీ మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటాం వాళ్ళతో. అంటే ప్రతి ఒక్క కంపెనీలోని వీళ్ళు ఏ క్యాండిడేట్స్ పోయారు ఏంటంటే ఫీడ్బ్యాక్ తీసుకుంటే ఇప్పుడు పిల్లవాడు ఒక రెండు మూడు దాంట్లో సెలెక్ట్గా అయితే ప్రాబ్లం కాదు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే ఈ సెలెక్ట్ కానీ ప్రాబ్లం అంటే ఆ రెండు మూడు కంపెనీలో దేనికి వెళ్ళాడు, ఏ ప్రొఫైల్కి వెళ్ళాడు, ఎక్కడ ప్రాబ్లం ఏముంది, వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడుగుతున్నారు, ఈయన ఏం ప్రిపేర్ అయ్యాడు, అది అనేది మనం పిల్లలకు ఫీడ్బ్యాక్ ఇస్తుంటాం జనరల్గా. బాబు నువ్వు ఇప్పుడు మూడు దిక్కులో వెళ్ళావు, ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతున్నాయి, ఇక్కడ ఇక్కడ నీ గ్యాప్స్ ఉన్నాయి. ఆ ఫీడ్బ్యాక్ అనేది మన పిల్లలకి ఇస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ టైం ఎప్పుడైతే వేరే ఇంటర్వ్యూస్కి వెళ్తాడో వాళ్ళకి ఉపయోగపడుతుంది. సో జనరల్గా మన ప్రయత్నం ఏముంటుందంటే పిల్లల వాళ్ళ క్యాపబిలిటీ బట్టి మనము the best of the best job ఇప్పిస్తాం. So అది వాళ్ళ వాళ్ళ యొక్క క్యాపబిలిటీని బట్టి కంపెనీ రిక్వైర్మెంట్ అమౌంట్ ఉంటుంది. బట్ జనరల్గా మన ఏంటంటే మనం ఇంత హార్డ్ వర్క్ చేసినప్పుడు ఏ పిల్లవాడైనా ప్లేస్ అయితే మాకు కానీ మా ప్రిన్సిపల్ కానీ డైరెక్టర్ కానీ ఆనందంగా ఉంటుంది. సో మన అల్టిమేట్ ప్రయత్నం ఏ పిల్లవాడికి మేము ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇచ్చి మంచిగా ఆనందంగా సంతోషంగా ప్రయత్నం ప్రయత్నమే ఉంటుంది. మన నిరంతరంగా మేము అదే చేస్తుంటాము. So the best of the best we will give them the placement అండి. వాళ్ళు ఆనందంగా ఉండి మళ్ళీ వాళ్ళు వేరే వాళ్ళు కూడా రికమెండ్ చేసి అలా విధంగా మా ప్రయత్నం ఉంటుంది ఎప్పటికీ.